Visakhapatnam జిల్లా వ్యాప్తంగా తెల్లవారుజాము నుంచి కూడా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా నైరుతి ఋతుపవనాల ఆ ప్రభావం కనిపిస్తున్నటువంటిది అయితే ఉంది. ఇప్పటికే వాతావరణ ఆ కేంద్రం రానున్న మూడు రోజులు కూడా భారీగా వర్షాలు కురుస్తాయని హెచ్చరిస్తున్నటువంటి నేపథ్యంలో మనం చూడొచ్చు. మొత్తం విశాఖ సిటీ వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎడతెరిపి లేకుండా వర్షం కురిసినటువంటి నేపథ్యంలో అటు స్కూల్స్కి కానీ కాలేజీలకు కానీ ఉద్యోగాలకు కానీ వెళ్లాల్సిన వాళ్ళందరూ కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి అయితే లేదు. కొంత అంటే భారీ వర్షం కురవడం ఆగి ఇప్పుడు చెదురుమదురుగా అంటే జల్లులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా బయటకు వస్తున్నటువంటిది అయితే మనం చూడొచ్చు. ముఖ్యంగా దీనికి తోడు ఆ బంగా వాయు బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కూడా కేంద్రీకృతమై ఉంది. ఆ దీంతో అది ఆ వాయుగుండంగాను ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే ఆ దీని ప్రభావం ఆ ప్రస్తుతం లేకపోయినా కానీ ముఖ్యంగా చూస్తే అటు నైరుతి ఋతుపవనాల ప్రభావం ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ఆ వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ ఎక్కడికక్కడ తెల్లవారుజాము నుంచి వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో వస్తున్నటువంటి వాళ్ళు కూడా సర్వసాధారణంగా స్కూల్స్ కానీ కాలేజీలకు కానీ లేదా ముఖ్యంగా ఉద్యోగాలు చేసుకోవడానికి వెళ్ళే వాళ్ళందరూ కూడా సొంత వాహనాల్లో ఎక్కువ ట్రావెల్ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు చూస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆటోల్లోనూ లేదా అంటే టూ వీలర్లో వెళ్ళాల్సినటువంటి వాళ్ళు ఇప్పుడు ఆటోల్లోనూ కారుల్లోనూ వెళ్తున్నారు. ఎందుకంటే వర్షం కురుస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో కొంత జాగ్రత్తలు అనేవి తప్పవు కాబట్టి ఆ వర్షం అయితే ఆ పడుతున్నటువంటి నేపథ్యంలో వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి తోడు ఆ రైతుల్లో కొంతవరకు ఒక ఆనందాన్ని పెలిబిగిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆ నార్మల్ వేయాల్సినటువంటి ఈ సమయంలో కూడా ఇప్పటికీ కూడా వర్షాలు అనుకున్నంత స్థాయిలో వర్షపాతం నమోదు కాకపోవడంతో ఆ రైతులు కొంత ఆందోళనకరంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ రానున్నటువంటి మూడు రోజులు ఖచ్చితంగా వర్షాలు కురుస్తాయని అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రస్తుతం అయితే ఆ రైతుల్లో ఆనందం వస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆ భారీ వర్షాలు కురవకపోయినా కూడా కంటిన్యూగా మూడు రోజులు వర్షాలు కురిస్తే భూమిలో ఆ నీరు అనేది ఖచ్చితంగా ఆ ఇంకుతుంది. దీని ద్వారా నారుమళ్ళు వేయడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది అనేది ఆ రైతుల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకో చిరు వ్యాపారులు కూడా ముఖ్యంగా చూస్తే చిరు వ్యాపారుల ఆ వ్యాపారం అయితే కొంతవరకు ఆ దెబ్బతిందే అనే చెప్పొచ్చు. ఎందుకంటే కంటిన్యూగా వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో చిరు వ్యాపారులు చేసుకునేటువంటి వాళ్ళకి ఆ ఇబ్బందికర వాతావరణం అయితే నెలకొంటుంది. ఓవరాల్గా చూస్తే వర్షం తెల్లవారుజాము నుంచి ఆ స్టార్ట్ అయినటువంటి నేపథ్యంలో కొంతవరకు పబ్లిక్ అయితే ఆ సఫర్ అవుతున్నారు. కానీ కొద్దిసేపటి క్రితం నుంచి కొంత ఆ వర్షం తెరిపించినటువంటి నేపథ్యంలో ఎవరికి వాళ్ళు వాళ్ళ ఉద్యోగాల్లోనూ అదేవిధంగా వాళ్ళు చేసుకునేటువంటి పనులకి స్కూల్స్కి కాలేజీకి వెళ్ళడానికి రెడీ అయ్యి వేగంగా వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూస్తే ఆ వర్షపాతం ఇప్పటి వరకు తక్కువగా నమోదైంది. కానీ ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు ఇప్పటికే ఆ వాతావరణ కేంద్రం అటు అమరావతి, హైదరాబాదు, visakhapatnam వాతావరణ కేంద్రాల నుంచి రానున్నటువంటి మూడు రోజులు కూడా భారీగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. అటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా కూడా వర్షాలు కురుస్తాయని తెలియజేసినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం అంటే సిటీల్లో నివసిస్తున్న వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉన్నా కూడా, అంటే కొంత ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నా కూడా ఆ పల్లెల్లో మాత్రం ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ వర్షాల వల్ల ఆ రైతులు నారుమళ్ళు వేసుకునే అవకాశం ఉంటుందనేది ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి ఆ కురుస్తున్నటువంటి ఈ వర్షాలకు సంబంధించి ఆ ప్రస్తుతం ఇదే కొనసాగుతుందా, లేకపోతే ఈ నైరుతి ప్రవా ఋతుపవనాల నుంచి ఆ ఉపరితల ఆవర్తనం వాయుగుండాలుగా మారి తుఫాన్లుగా మారే అవకాశం ఉందనేది మాత్రం వేచి చూడాలి. అయితే అధికారులు మాత్రం ఇప్పటికే అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ మూడు రోజులు కూడా భారీ వర్షాలతో పాటుగా ఆ ఈదురుగాలు, అదేవిధంగా పిడుగులు పడే అవకాశం ఉంటుంది. కొంత జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని తెలియజేస్తున్నటువంటిది అయితే కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ మురళితో Raju, big TV, Visakhapatnam.
For more videos like this, subscribe Big T V channel.